రైట్, ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం ఈ మేరకు షెడ్యూల్ ఖరారు చేసింది. పోలింగ్ తేదీలు, ఇతర వివరాలను కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. రెండు విడతల్లో పోలింగ్ నిర్వహిస్తారు. నవంబర్ ఆరు, నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుంది. నవంబర్ పద్నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. కాగా బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు శాసనసభ స్థానాలున్నాయి. ప్రస్తుత అసెంబ్లీ గడువు వచ్చే నెల చివరి వారంతో ముగియనుంది. ప్రస్తుతం బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు నవంబర్ పదకొండున ఉప ఎన్నికలు జరగనున్నాయి. రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం లభించలేదు. దీంతో జేడీయూ, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ రెండేళ్లకే నితీష్ ఎన్డీఏను వీడి ఆర్జేడీ కాంగ్రెస్తో మహాగఠ్ బంద్లో చేరి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఈ బంధము ఎంతో కాలం నిలవలేదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మహాకూటమిని వీడిన జేడీయూ మళ్లీ ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో మరోసారి నితీష్ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. జూబ్లీహిల్స్ బైపోల్ అభ్యర్థిపై బీజేపీ కసరత్తు చేస్తోంది. ఇవాళ బీజేపీ పార్లమెంటరీ బోర్డు ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ నేతల అభిప్రాయాల్ని కమిటీ సేకరించింది. ఈ రోజు సాయంత్రం అధిష్టానానికి నివేదిక అందజేయనుంది. రేసులో లంకల దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, కిలారి మనోహర్ ఉన్నారు. జూబ్లీహిల్స్ బైపోల్ అభ్యర్థిపై బీజేపీ కసరత్తు చేస్తోంది. ఇవాళ బీజేపీ పార్లమెంటరీ బోర్డు ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ నేతల అభిప్రాయాల్ని కమిటీ సేకరించింది. ఈ రోజు సాయంత్రం అధిష్టానానికి నివేదిక అందజేయనుంది. రేసులో లంకల దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, కిలారి మనోహర్ ఉన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ బైపోల్ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేయనుండటంతో ప్రధాన పార్టీలు గెలుపు వ్యూహాలు రచించుకుంటున్నాయి. మూడు లక్షల తొంభై వేలకు పైబడి ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్ లో డిసైడింగ్ ఫ్యాక్టరీ మైనార్టీ ఓటర్లు అనే ప్రచారం ఉంది. జూబ్లీహిల్స్ లో మైనార్టీ ఓటర్లు ఒక లక్ష పదిహేను వేల మంది ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికల్లో సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు ప్రధాన ప్రతిపక్షం ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది. అధికార కాంగ్రెస్ పార్టీ రేపో మాపో అభ్యర్థిని ప్రకటించేందుకు వడపోత పూర్తి చేసింది. బీజేపీ అభ్యర్థి కూడా త్వరలో ప్రకటించే ఛాన్స్ ఉంది. మజ్లిస్ పార్టీ ఇక్కడ నుండి పోటీ చేసే అవకాశం లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్ లో మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారు. రెండు లక్షల ఏడు వేల మూడు వందల ఎనభై రెండు మంది పురుషులు, ఒక లక్ష తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై మూడు మంది మహిళలు, ఇరవై ఐదు మంది ట్రాన్స్జెండర్లు ఓటర్లు ఉన్నారు. నూట ముప్పై తొమ్మిది కేంద్రాల్లో నాలుగు వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు.
आम चुनावों के साथ साथ आठ बाई इलेक्शंस भी होंगे। जम्मू कश्मीर के दो, बडगांव और नगरोटा, राजस्थान के अंता, झारखंड की घाटशिला, तेलंगाना जुबली हिल्स, पंजाब में तरनतारन, मिजोरम में दंपा, ओडिशा में नौपादा। इनकी तारीखें भी अलग अलग कॉन्स्टिट्यूएंसी के हिसाब से यहाँ पर दी गई हैं। डेट ऑफ पोल लेकिन सबका ग्यारह तारीख ही होगा और काउंटिंग चौदह नवंबर को होगी। बिहार के आम चुनावों के साथ साथ आठ बाई इलेक्शंस भी होंगे। जम्मू कश्मीर के दो, बडगांव और नगरोटा, राजस्थान के अंता, झारखंड की घाटशिला, तेलंगाना जुबली हिल्स, पंजाब में तरनतारन, मिजोरम में दंपा, ओडिशा में नौपादा। इनकी तारीखें भी अलग अलग कॉन्स्टिट्यूएंसी के हिसाब से यहाँ पर दी गई हैं। डेट ऑफ पोल लेकिन सबका ग्यारह तारीख ही होगा और काउंटिंग चौदह नवंबर को होगी। बिहार के आम चुनावों के साथ साथ आठ बाई इलेक्शंस भी होंगे। जम्मू कश्मीर के दो, बडगांव और नगरोटा, राजस्थान के अंता, झारखंड की घाटशिला, तेलंगाना जुबली हिल्स, पंजाब में तरनतारन, मिजोरम में दंपा।
జూబ్లీహిల్స్ లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందని జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ అన్నారు. జూబ్లీహిల్స్ లో నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉన్నట్టు తెలిపారు. జూబ్లీహిల్స్ లో నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారని, కోట్ల భా విజయభాస్కర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ ప్రకటనతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయిందన్నారు. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుందని, నవంబర్ పద్నాలుగున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ఉంటుందని తెలిపారు. ఓటర్ లిస్టులో ఓటర్ లిస్టులో పేర్లు వెరిఫై చేసుకోవాలని సూచించారు.
ఆఫ్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో, జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మీరు వెరిఫై your names మళ్ళీ ఒకసారి మీరు మీ ఎలక్ట్రల్ రోల్లో వెరిఫై చేసుకోండి. బిఎల్ఓస్ అక్కడ మీ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉంటారు. లేదన్నా మీరు నైన్టీన్ ఫిఫ్టీ ద్వారా, లేదన్నా సి వెబ్సైట్ ద్వారా, ఈసీ వెబ్సైట్ ద్వారా కూడా మీరు వెళ్ళి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా కూడా వెరిఫై చేసుకోవచ్చు. విత్ your name and me epic card ఇచ్చినా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ద్వారా I request all the political parties, whether independent or national party or state recognized parties, they all they should follow M C C violations. Definitely anybody, irrespective of whichever party, whichever position they are, anybody is violating, definitely we'll book uh, case against them and we also file F I R against them as per the M C C. Any violation అయిందినా తప్పకుండా ఎంసీసీ ప్రకారం చేయడం జరుగుతుంది. ఓటర్స్ ఆఫ్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో, జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మీరు
స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. పిటిషన్ను కొట్టివేసింది న్యాయస్థానం. ఈ కేసు హైకోర్టులో విచారణ జరుగుతుందని అక్కడే తేల్చుకోవాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. అక్టోబర్ ఎనిమిదిన హైకోర్టు బెంచ్లో విచారణ ఉన్న క్రమంలోనే తమ వాదనలను అక్కడే వినిపించాలని సూచిస్తూ పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున బలంగా వాదనలను వినిపించామన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఓబీసీకి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన కొద్దిమంది సుప్రీంకోర్టులో కేసు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఇక్కడ సీనియర్ అడ్వకేట్స్తో కేసును రిప్రజెంట్ చేసి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చిన దరిమిలా ఈరోజు సుప్రీంకోర్టు ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తాం.
ఈ పాయింట్ మీద ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చిత్తశుద్ధి నిరూపించుకోదలుచుకుంటే న్యాయస్థానంలో ఆ పార్టీ పక్షాన కూడా ఇంప్లీడ్ అయ్యి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు ప్రొటెక్షన్ ఇప్పించేటట్టుగా న్యాయం నిపుణులతోటి సంప్రదించి చేయండి. అలుముకొని చంపి శాసనసభలో తీర్మానానికి సహకరించి బయట రాజకీయ విమర్శలు చేస్తే తప్పు. పిటిషనరు స్వేచ్ఛ ఉంటుంది. పిటిషనరు ఎవరు అనేటువంటిది మాకు సంబంధం కాదు. వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది బలహీన వర్గాలకు సంబంధించి తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా క్యాబినెట్ అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, సామాజిక అంశాలను ప్రామాణికమైన లెక్కలు తీసుకొని వచ్చినాం. దీని తదుపరి కూడా ఎవరికైనా అనుమానాలు ఉంటే వారే న్యాయస్థానంలో నిలుచొని ఆ పార్టీ పక్షాన బలహీన వర్గాలకు అండగా మాకంటే ఎక్కువ పోరాటం చేస్తున్నటువంటి క్రమశిక్షణ చూపెట్టే ప్రయత్నం చేయండి. విమర్శల ద్వారా సమస్య పరిష్కారం కాదు. వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, శాసనసభలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉండి రేపు న్యాయస్థానంలో కూడా మీ పార్టీ తరఫున ఇంప్లీడ్ కమ్మని అనేక సందర్భాలు చెప్పినాం. అఫిడవిట్ వేయడానికి వీలేదు, ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లీడ్ అయ్యి మీ ఆర్గ్యుమెంట్స్ను నలభై రెండు శాతంకు రివర్స్ పాజిటివ్గా వినిపించండి. అది కానప్పుడు మీరు దీనికి వ్యతిరేకిస్తున్నట్టుగా భావించాల్సి వస్తుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో వేసిన రిట్ పిటిషన్ను డిస్మిస్ చేయడంపై ఏదో సాధించినట్లు మంత్రులు హడావిడి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఫైర్ అయ్యారు. ముందుగా హైకోర్టులో వాదనలు వినిపించాలని సుప్రీంకోర్టు చెప్పడం సహజ ప్రక్రియని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే హైకోర్టులో న్యాయ నిపుణులతో వాదనలు వినిపించి బీసీలకు న్యాయం చేయాలన్నారు. బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని బీజేపీ మొదటి నుండి కోరుతుందన్నారు. హైదరాబాద్లో సిటీ బస్సు ఛార్జీల పెంపుకు రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ అభ్యర్థి ఎంపిక కోసం ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం నుండి పలువురు మైనారిటీ నాయకులు, కార్యకర్తలు బీజేపీలో చేరగా వారికి రామచంద్రరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కాబట్టి మీరేదో ఒక ఘనం సాధించినట్టు, ఘనకార్యం చేసినట్టు ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు.
సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ల మీద ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఎవరో పెద్ద హడావుడిగా ఏదో పెద్ద సాధిస్తామని చెప్పేసి మరి మంత్రులు ఇక్కడి నుంచి కదిలి ఒక పెద్ద పబ్లిసిటీ చేసుకొని సుప్రీంకోర్టు పోయి, మరి ఏ మామూలు ఒక వ్యక్తి కూడా తెలుసు, హైకోర్టులో అదే అంశం పైన ఒక కేసు పెండింగ్ ఉంటే సుప్రీంకోర్టు దాన్ని నిరాకరిస్తుంది, హైకోర్టులో మీరు మీ వాదన వినిపించండి అంటది. అది న్యాచురల్. ఎందుకంటే ఒక కేసు కోర్టులో హై కింది కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు అది డిస్పోజ్ అయిన తర్వాతనే సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అవుతుంది. అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేము చేయబట్టే ఏదేదో అయిందనేటటువంటిగా ఏదో భావన ఇస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఇది భారతీయ జనతా పార్టీ మీ యొక్క నిర్ణయంతో ముందే చెప్పినాము, కట్టుబడి ఉంటాం, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ న్యాయంతో మేము ఉన్నాము, సపోర్ట్ చేస్తున్నాము కూడా చెప్తున్నాం. కాబట్టి మీరేదో ఘనం సాధించినట్టు ఘనకార్యం చేసినట్టు ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు.
పై తెలంగాణ రాజ్యాధికారి పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న స్పందించారు. సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ల అంశంపై ఎలాంటి మెరిట్స్ లోపలికి వెళ్లలేదని అన్నారు. హైకోర్టులో కేసు ఉన్నందున హైకోర్టుకు వెళ్లమని సుప్రీంకోర్టు సూచించిందని, ఇది గవర్నమెంట్ విజయం కాదని స్పష్టం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ బీసీ జనాలని ఊహల పల్లకిలో ఉంచుతున్నారని విమర్శించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ చీఫ్ మినిస్టర్ కాదు అని, కటింగ్ మాస్టర్ అని ఎద్దేవా చేశారు. రేవంత్ జేబులో కత్తెర పెట్టుకుని మాజీ సీఎం kcr చేసిన పనులకు రిబ్బన్ కట్ చేస్తున్నారని విమర్శించారు. రిబ్బన్ కత్తిరించడం లేదంటే kcr ఇచ్చిన పథకాలు కట్ చేయడమే రేవంత్ పని అని అన్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చిందని, అధికారంలోకి వచ్చాక అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. అన్ని వర్గాల ప్రజలను అధికార పార్టీ మోసం చేసిందన్నారు. కాళేశ్వరం కూలిందని చెబుతున్న సీఎం రేవంత్ మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ నగరంకి నీళ్లు ఎలా తీసుకెళ్తున్నాడన్నాడు. తలకిందులుగా తపస్సు చేసినా ఇక సీఎం రేవంత్ మాటలను ఇక ప్రజలు నమ్మరు అని హరీష్ రావు అన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు ఆ రోజు? ఆరు గ్యారంటీలు అన్నారు. గ్యారంటీ కార్డు ఇంటింటికి ఇచ్చిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసి ఇచ్చిండ్రు, ప్రామిసరీ నోట్లు ఇచ్చిండ్రు. జనరల్ గా తెలంగాణలో బాండ్ పేపర్ అంటే నమ్మకం, ప్రామిసరీ నోట్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ అయినా ప్రామిసరీ నోట్ అయినా కోర్టుకు పోతే చెల్తది, పోలీస్ స్టేషన్ పోతే చెల్తది. కులంలో కూర్చొని పెద్ద మనుషులు మాట్లాడుకుంటే కూడా ఏ బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చినావు నువ్వు ఇయ్యాలి అంటారు. ఈ రేవంత్ రెడ్డి ఆయన చెప్తే వాడు నమ్మేటట్టు లేడని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరు కలిసి బాండ్ పేపర్లు పంచి తెలంగాణను మోసం చేసింది. ఏమన్నారు? గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, మూడు నెలల తర్వాత ఆ గవర్నమెంట్ రాగానే ఇవన్నీ అమలు చేస్తాము అన్నారు. గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్నారు. గాంధీల పేరు చెప్పి బాండ్ పేపర్లు పంచి ఓట్లు దొబ్బి కుర్చీలో కూర్చొని తెలంగాణ ప్రజల గుండెల మీద దన్నింది. ఏం చెప్పింది ఆనాడు? డిసెంబర్ లో ఇందిరమ్మ రాజ్యం వస్తది, రాగానే అవ్వకు నాలుగు వేల పింఛన్ ఇస్తాము అన్నారు. కోడలికి ఇస్తామని అత్తకెగ్గొట్టం, అత్తకిస్తామని కోడలికి ఎగ్గొట్టం, అత్తకిస్తాం కోడలికిస్తాం నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇచ్చిన అరెకన్నా ఒక్కరికైనా నాలుగు వేలు వచ్చిందా? కోడలి పిల్లకి ఇచ్చిందా? ఇయ్యలే. కానీ ఇంకొక పని చేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో కొత్త పింఛన్లు ఇయ్యలే గాని రెండు లక్షల పింఛన్లను ఏరి పారేసిండు. రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. నడిమిట్ల నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండు. రెండు నెలల పింఛన్ పోయింది, రెండు లక్షల పెన్షన్లు కోత పెట్టిండు, నాలుగు వేల పింఛన్ అయితే రాలే. అందుకే మొన్న బాకీ కార్డు రిలీజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ.
మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. మిస్టర్ హరీష్ రావు మీలాగా మాటలు కాదు, చేతల ప్రభుత్వం మాది అని విమర్శించారు. విద్యా వైద్యానికి ప్రధాన ప్రాధాన్యతనిస్తున్నాం అని శంకుస్థాపన స్థాయిలో వదిలి వెళ్లిపోయిన హాస్పిటల్స్ ఈ నెల ఇరవై ఒకటి నెలల్లో వేగంగా నిర్మిస్తున్నామని అన్నారు. మీ ప్రభుత్వం నలభై వేల కోట్ల బకాయి పెట్టిపోతే తాము చెల్లిస్తున్నామని మండిపడ్డారు. నిత్యం నిత్యం మా are and B అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నాను అని, రేయింబవళ్లు పనులు వేగంగా జరుగుతున్నాయని కోమటిరెడ్డి తెలిపారు.
త్రిపుల్ ఆర్ సంబంధించి కానీ, త్రిపుల్ ఆర్లో నార్థన్ పోర్షన్ కానీ, సదర్న్ పోర్షన్ కానీ దానికి సంబంధించిన విషయంలో ప్రతిరోజు కొన్ని పత్రికల్లో రావడం, ముఖ్యంగా నార్థన్ పోర్షన్ అది ఫిక్స్ అయిపోయింది, దాన్ని ఎవరు మారవలేదు. త్రిపుల్ ఆర్ అనేది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు అనౌన్స్ చేస్తే దాన్ని kcr గారి ప్రభుత్వం అసలు పట్టించుకోలే ఆ రోడ్డుని. నేను మంత్రి అయ్యే నాటికి రెండు వేల ఇరవై మూడులో ఆరు శాతం మాత్రమే ల్యాండ్ ఎక్విజిషన్ అయింది. ఇది రైతులతో కాన్సెంట్ అయింది. ఇవాళ తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతానికి రైతులను ఒప్పించడం. రాయగిరి రెండు మూడు ప్రాంతాలలో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం, మీకు ఎక్కడ అన్యాయం జరగదు, మీ పక్షాన నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ధర్నా చేసినా ఎక్కడ నష్టం జరగనీయం అని చెప్పి మాట్లాడితే వాళ్ళు కూడా ఓకే అని చెప్పి ఒప్పుకున్నారు. నేను సీఎం గారు ఢిల్లీకి వెళ్ళి ఆఫీసర్ని పిలిచి గడ్కరీ గారిని కలిసిన తర్వాత వారందరిని ఆఫీసర్ని పంపిస్తే రివ్యూ చేసి వాళ్ళు కూడా వెంటనే రిలీజ్ చేయమని చెప్పినాం. మొత్తం అమౌంట్ వచ్చినట్టయితే ఒకటి రెండు నెలల్లో ల్యాండ్ ఎక్విజిషన్ రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
Uppal Narapally elevated flyover corridor పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ జిల్లాలో సిపిఎం నాయకులు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి పాల్గొన్నారు. Uppal Narapally elevated flyover corridor పనులు శంకుస్థాపన చేసి ఏడేళ్లు గడిచిందని, పనులు మాత్రం యాభై శాతం మాత్రమే పూర్తి అయ్యాయని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకుని ఫ్లైఓవర్ పనులను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
యాభై శాతం పనులు పూర్తి కావాలి. ఇవాళ ఉప్పల్ ఈ చౌరస్తా రింగ్ రోడ్ అంటే ప్రతిరోజు కూడా వేల మంది ప్రయాణికులు, కార్లు కానివ్వండి, లేకపోతే టూ వీలర్ కానివ్వండి, బస్సులు కానివ్వండి, లారీలు కానివ్వండి, టిప్పర్లు కానివ్వండి, వేల సంఖ్యలో ప్రతిరోజు కూడా ప్రతి నిమిషం కూడా ఖాళీ లేకుండా మరి ఈ రూట్లో ప్రయాణం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇంత ముఖ్యమైనటువంటి మరి ఈ పని పూర్తి చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు మన రాష్ట్రం నుండి. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు నుండి కూడా మన రాష్ట్రం నుండి కిషన్ రెడ్డి గారు.
అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా విశాఖ జిల్లా గాజువాకలోని పేదగంట్యాడ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. రేపు జరగబోయే ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం పనులను అడ్డుకున్నారు. సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సామాగ్రిని బయటకు పారేశారు. ఇప్పటికే గంగవరం కాలుష్యంతో తీవ్ర అనారోగ్యంతో అవస్థలు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరో గుదిబండ మోపుతుందని మండిపడ్డారు. ఇటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ బదులు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ప్రజలకే విషం ఇవ్వడం మేలు అని స్థానికులు వాపోయారు. అనంతపురంలోని శిశుగృహంలో పసికందు మృతిని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశాలతో త్రిసభ్య కమిటీ విచారణ నిర్వహించి నివేదిక అందజేశారు. ఐసీడీఎస్ రాష్ట్ర సంచాలకులు వేణుగోపాల్ రెడ్డి శిశుగృహంలో ముమ్మర విచారణ చేపట్టారు. ఐసీడీఎస్ శిశుగృహానికి సంబంధించిన అధికారులతో పాటు శిశుగృహ సిబ్బంది వద్ద వివరాలు సేకరించారు. కాగా కళ్యాణదుర్గంలో ఓ మహిళ మగ శిశువుకు జన్మనిచ్చింది. పసికందును పోషించలేనంటూ ఆ తల్లి బిడ్డను ఐసీడీఎస్ అధికారులకు ఆగస్టు ముప్పైన అప్పగించింది. అయితే శిశుగృహంలో అయితే శిశుగృహంలో ముప్పై రెండు రోజులు పసికందు మృత్యువాత పడిన తీరు రాష్ట్రంలో సంచలనంగా మారింది. శిశుగృహంలోని ఆయాలు ఇద్దరు గొడవపడి పసికందుకు పాలు పట్టకపోవడం వల్లనే ఆకలితో మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. ఘటనపై ప్రభుత్వ ఆదేశాలతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. శిశువును శిశుగృహానికి తీసుకువచ్చినప్పుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, బరువు ఎంత అనే దానిపై విచారణ చేపడుతోంది. ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి జీవన్ కుమార్ అందిస్తారు.
ఊపిరి పోస్తారనుకుంటే ఊపిరి తీసినటువంటి ఘటన అనంతపురం శిశుగృహంలో చోటు చేసుకుంది. అంతేకాకుండా ఆ శిశువును గుట్టు చప్పుడు కాకుండా ఖననం చేసినటువంటి ఆ విషయం కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అంతేకాకుండా ఈ ఈ సంచలనం సృష్టించినటువంటి విషయం పైన రాష్ట్ర సీఎం chandrababu నాయుడు కూడా ఆరా తీసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే విచారణను చేపట్టి దీనికి కారణమైనటువంటి అధికారులను అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మంత్రి సంధ్యారాణి ఆదేశాల మేరకు ఆ రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టేందుకు శిశుగృహ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఇవాళ అనంతపురంకు ఇచ్చేసి సమగ్ర దర్యాప్తునైతే ఇవాళ చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి దర్యాప్తునే కాకుండా ఈ జిల్లా స్థాయి సమగ్ర విచారణ కూడా కలెక్టర్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే శిశువు మరణానికి కారణమైనటువంటి విషయాలను దర్యాప్తులో త్రి త్రిసభ్య కమిటీ జిల్లా కలెక్టర్ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఈ త్రిసభ్య కమిటీ సూచనల మేరకు దర్యాప్తు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ దర్యాప్తులో వచ్చినటువంటి వివరాల ఆధారంగా అధికారులపై చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే మన ప్రస్తుతం సమగ్ర విచారణ చేపట్టినటువంటి ఈ యొక్క రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఇవాళ మీడియా ముందు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆకలితో శిశువు మృతి చెందాడన్న మీడియాలో దుమారం రేగినప్పటికీ అది అవాస్తవమని ఆయన కొట్టుపడేశారు. అయితే ముళ్ళపదల్లో ఏదైతే కళ్యాణదుర్గం నుంచి ముళ్ళపదల్లో శిశువుని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో అప్పుడు అండర్ వెయిట్ ఉన్నటువంటి కారణంగా శిశువు ముప్పై రోజుల తర్వాత మరొకసారి ఆ శిశువు అనారోగ్యం పాలయ్యి ఆసుపత్రిలో చేర్చాడు. మోషన్స్తో ఆసుపత్రిలోకి సర్వజన ఆసుపత్రిలోకి జాయిన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి ఒకసారి కూడా అతను అనారోగ్య పాలైనటువంటి నేపథ్యంలో అప్పుడు దసరా దసరా పండుగ నేపథ్యంలో ఇక్కడున్నటువంటి స్టాఫ్ మధ్య ఉన్నటువంటి కొన్ని కొన్ని కారణాల కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ శిశువులను సరిగ్గా పట్టించుకోవడంతో ఈ యొక్క ఘటన జరిగిందని ప్రస్తుతం అయితే దర్యాప్తులో వెల్లడైనటువంటి పరిస్థితి ఉందని, అయితే ఆకలితో మరణించారనే విషయం ఇది స్పష్టం కాలేదని, ఈ దర్యాప్తులో పూర్తి వివరాలు అయితే వెల్లడాల్సి వెల్లడి కావాల్సిన పరిస్థితి ఉందని డైరెక్టర్ అయితే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనే విషయం కూడా ప్రస్తుతం త్రిసభ్య కమిటీ జిల్లా స్థాయిలో కొనసాగుతున్నటువంటి త్రిప త్రిసభ్య కమిటీ ఆ దర్యాప్తులో పూర్తిగా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులు ఇక్కడ చేసినటువంటి తప్పిదాలపై అనేక ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఇంతవరకు కూడా ఆ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడంపై సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమై వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అంటే ఈ ఈ పరిస్థితే కాకుండా ఇంతకు ముందు కూడా ఆయాలు ఈ యొక్క ఇక్కడున్నటువంటి చిన్నపిల్లలపైన అత్యంత దురహంకారంగా వ్యవహరిస్తూ అంటే గోళ్ళతో రక్కడం బరకడం లాంటి ఇలాంటివి కూడా చేస్తూ అనేక పలుమార్లు కూడా అనేక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మేనేజర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, ఎవరిని కూడా ఇంతవరకు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో వారి ఆగడాలు ఇంకా ఎక్కువైపోయాయి. ఈ నేపథ్యంలోనే ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇప్పుడు కూడా ఈ పరిస్థితికి అంటే శిశువు మరణించడానికి కారణమైందనే విషయం కూడా ప్రజల నుంచి వ్యక్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే జిల్లా స్థాయి విచారణలో ఇక్కడున్న అంటే శిశువు ఎలా మరణించాడు, ఎందుకు మరణించాడో పరిస్థితి ఉంది. ఈ ఇక్కడున్నటువంటి ఈ యొక్క అధికారుల మధ్య ఎందుకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, ఈ యొక్క గ్యాప్ వల్ల అంటే ఇంకా మిగతా శిశువుల పరిస్థితి ఎలా ఉంది అనే విషయం పైన సమగ్ర దర్యాప్తు అయితే చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో అయితే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి సంబంధించి సఫిషియెంట్గా స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా ఈ పరిస్థితి ఎందుకు దాపురించింది అనే విషయం పైన కూడా పూర్తి దర్యాప్తును అయితే చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఈ కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దర్యాప్తులో శిశువులు శిశువు అండర్ వెయిట్ కారణంగా జరిగిందా, లేదంటే పాలు పట్టుకుపోవడం వల్ల ఆకలితో చనిపోవడం జరిగిందా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏవైనా ఉన్నాయా అనే విషయంలో పూర్తి దర్యాప్తునైతే కొనసాగి ఆ యొక్క దర్యాప్తులో వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క సంచలనమైనటువంటి ఈ కేసులో ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఎలాంటి అధికారులు అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది, వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పరశురామ్తో జీవన్ కుమార్, rajnews, అనంతపురం నుంచి.